Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ MLA Dharmasri press meet. Current ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ నేతలు పోరుబాట. ఈరోజు చోడవరం వైసీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కరెంటు ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట, వేల కోట్లు బాదుతున్న కూటమి సర్కార్పై నిరసన స్వరం పోస్టర్ విడుదల కార్యక్రమం మాజీ ప్రభుత్వ విప్ మరియు చోడవరం మాజీ శాసనసభ్యులు శ్రీ కరణం ధర్మశ్రీ గారి చేతుల మీదుగా పోస్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డిసెంబర్ 27న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో విద్యుత్ శాఖ కార్యాలయాల వద్దకు ప్రజలతో కలిసి ర్యాలీగా వెళ్లి నిరసన చేపట్టి మరియు కరెంటు ఛార్జీలు తగ్గించవలసిందిగా ఎలక్ట్రికల్ అధికారులను కలిసి వినతి పత్రం అందజేయవలసిందిగా ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, వైఎస్ఎంపీపీలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా వెళ్లి జయప్రదం చేయాలని పార్టీ శ్రేణులకు ధర్మశ్రీ గారు పిలుపునిచ్చారు.
పై కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజలపై నెత్తిన భారం మోపిన దానిపై వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమాన్ని రేపు 27వ తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్రంలో కానీ జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో సబ్ స్టేషన్స్ ఎక్కడున్నాయో, ఏడీఈ పరిధిలో ఉన్నటువంటి ఒక్కో నియోజకవర్గంలో ఏడీఈ పరిధిలో రెండు ఉండొచ్చు, ఒక్కో దగ్గర ఒకటి ఉండొచ్చు. ఏదో ఒక సబ్ స్టేషన్పై పోరుబాట ద్వారా గాంధీ మార్గంలో ముట్టడి కార్యక్రమం చేయాలని మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు పోరుబాట ఇదే సాధారణ జనాల తాలూకు మాట. ఈరోజు కూటమి ఆడుతున్నటువంటి ఆటని ఎండగట్టడమే కార్యక్రమంగా పెట్టుకొని పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా కూడా నిరసన ధ్వనులు పెద్ద ఎత్తున వినిపించే విధంగా జనం మాట జగన్ బాట ఇదే కార్యక్రమం అని చెప్పి పోరుబాట కార్యక్రమానికి 27వ తారీఖున ఉదయం 10 గంటలకల్లా వడ్డాదిలో ఉన్నటువంటి సబ్ స్టేషన్ దగ్గరికి చోడవరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి యావత్తు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున రావడంతో పాటు ఈ కరెంటు ఛార్జీలు మోత కూటమిపై ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంపై 6 నెలల్లో చేసినటువంటి ఆగడాల తాలూకు రోత, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుల తాలూకా ఖాతా మనం ఎండగట్టవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. ఒక ప్రతిపక్షంగా మన పాత్ర మనం పోషించి ప్రజల తరపున పోరాటం చేసి ప్రజల పక్షాన నిలిచి ప్రజల గొంతును మన గొంతుగా వినిపిస్తేనే అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కళ్ళు తెరుస్తుంది. తద్వారా ప్రజలకు సాయం న్యాయం జరుగుతుందని అమ్ముకునే పరిస్థితిని నేను తీసుకొస్తా, సంపదను సృష్టిస్తా, సంపదను సృష్టించి మేము మేలైనటువంటి కార్యక్రమాలు చేస్తా అని చెప్పి ఆ రోజు సంపద సృష్టిస్తామని చెప్పినటువంటి పెద్ద మనిషి సంపద సృష్టించలేదు కాదు కదా, జేబీలకి చిల్లులు పెట్టే కార్యక్రమానికే ఈ 6 నెలల వ్యవధిలో పెట్టడం జరిగింది. ఇది తప్పుడు విధానం. ఇది నువ్వు చేసిన నినాదం వేరు, తప్పుడు విధానం. నువ్వు చేసిన నినాదం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో నీ ఛార్జీలు పెంచం, కరెంట్ ఛార్జీలు పెంచం, సామాన్య నెత్తి మీద భారం మోపం అని చెప్పినటువంటి పెద్ద మనిషివి 6 నెలలు తిరగకుండానే జనాలపై ఛార్జీలు పిడుగు. అభివృద్ధికి ఇదేనా అడుగు అని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఇది మంచి పద్ధత? ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తాం, ప్రశ్నించడానికి సరైన సమాధానం ఆశిస్తాం. ప్రజల తరపు నుంచి ప్రజలు ఓటు వేయడం వరకే కానీ ప్రజల తరపు నుంచి ప్రభుత్వాలు ఏమైనా తప్పు చేస్తే ప్రతిపక్షంగా అడిగే రైట్ కానీ ఫైట్ కానీ ప్రతిపక్షాలే చేస్తాయి. అదే ప్రాథమికంగా మేము చేస్తున్నాం. ప్రశ్నిస్తే గొంతు నొక్కడం, ప్రశ్నిస్తే అరెస్టులు చేయడం, ప్రశ్నిస్తే దొంగ కేసులు పెట్టడం, అది పెడితే మళ్ళీ డెఫినెట్గా రివెంజ్ అనే కార్యక్రమం ఎప్పుడు కూడా ఏ ఏ ఏ పక్షం వైపు ఏ పక్షం చేసినా సరే అది తప్పు అవుతుంది. ప్రజలు ఒక రకంగా ఎలక్షన్ టైంలో ఎలా చెప్పాలో చెప్పే కార్యక్రమాన్ని చేస్తారు. ఛార్జీలు ఏదో వ్యవసాయానికి కాదు, వినియోగదారుడు ఎక్కడైనా సరే ఇలాగా కరెంటు ఛార్జీలు పెంచితే ఈ బిల్లులన్నీ కూడా ఇప్పుడు బిల్లు తాలూకా ఎఫెక్టు, ఆ డిఫెక్టు, ఆ రియాక్టు ఆఫ్టర్ 2 months కనిపిస్తుంది. ఆ నెల కనిపిస్తుంది, 2 నెలల తర్వాత కనిపిస్తుంది. అంచేత ఈరోజు ఈ సందర్భంగా నేను ఇక్కడ ఉన్న మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలందరూ కూడా వ్యవసాయదారులు, సామాన్యులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు.
వ్యవసాయదారులు అయినటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి సూనాన్ వచ్చారు, శనబ సత్యారావు గారు వచ్చారు, ఆనంద్ గారు వచ్చారు, పల్లా నరసింహ వచ్చారు, పతివాడ అప్పారు వచ్చారు, జడ్పీటి శ్రీకాంత్ వచ్చారు, శ్యామలాం గారు వచ్చారు, రాజు గారు వచ్చారు, సోమనాయుడు వచ్చాడు, ఏడవ సత్యారావు వచ్చారు. వీళ్ళందరూ కూడా రైతాంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళంతా ఇగో సర్పంచ్లు ఉన్నారు, వైస్ ఎంపీపీలు ఉన్నారు ముందుని. వీళ్ళందరి తాలూకు బాధ ఒకటే, ఇన్నాళ్ళు కరెంటు పట్టుకుంటే షాక్ కొట్టేది. ఈరోజు రేపు ఏప్రిల్ నుంచి బిల్లు వస్తే షాక్ కొడుతుంది. ఈ షాక్ నుంచి తేరుకోవాలనుకుంటే మళ్ళీ కూడా ఎవరు కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఇంకా అసలు తేరుకునే పరిస్థితి లేదు. దయచేసి ప్రభుత్వాలు దిగొచ్చి పెంచిన ఛార్జీలు తగ్గించాలి, అది మా డిమాండ్. ఏదైతే 9,000 కోట్ల భారం మళ్ళీ అదనంగా డిసెంబర్లో పెట్టావో ఎట్టి పరిస్థితుల్లో అది ఉపసంహరించుకోవాలి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం. 100కు 100 రూపాయలు తగ్గించుకునే కార్యక్రమం చేయించకపోతే ఏ విషయంలో కూడా నెగ్గించే కార్యక్రమం అయితే ప్రజలు మీకు పట్టం కట్టరని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా కరెంట్ షాక్ని ఇంకా తేరుకోకముందే రేపు ఫస్ట్ తారీఖు నుంచి అనుకుంటాను రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెంచేస్తున్నారు. అంటే సంపద సృష్టిస్తానని చెప్పి ప్రజల నెత్తి మీద భారమా? ఇది ఎంత ఘోరం, ఇది ఎంత నేరం. అందుకనే చాలామంది ఇందాక ఇప్పుడు వచ్చేటప్పుడే మా గౌరవ ఎంపీటీసీ అంటున్నాడు, ఏరా ఇలా నీరసంగా ఉన్నా అంటే చిన్న జ్వరం అని. దేనివల్ల జ్వరం వచ్చిందంటే ఇగో ఇలాంటి వాటి వల్ల, తప్పుడు విధానాల వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల ఇప్పటికిప్పుడే మా అందరికి కూడా ఫీవర్ స్టార్ట్ అయింది. ఎంత నేరం.